వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
లక్షెట్టిపేట పోలీస్ స్టేషన్లో గాంధారి మైసమ్మ తల్లి జాతర పోస్టర్ ఎస్ఐ గోపతి సురేష్ ఆవిష్కరణ చేశారు. ఎస్ఐ మాట్లాడుతూ ఆదివాసుల సమక్షంలో జరిగిన ఈ గొప్ప క్షణం అని, లక్షెట్టిపేట పట్టణ మరియు మండల ప్రజలు అందరూ ఈ నెల ముప్పై తారీఖు నుంచి ఒకటవ తారీఖు వరకు నడుస్తుంది అని, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయక్ పోడు మండలం అధ్యక్షులు బద్ది సుధాకర్, మద్ది మల్లేష్, చేదాం మల్లేష్ పాల్గొన్నారు.
చేద్దామా?
చేద్దాం చేద్దాం.
ఆ రోజు ఏముంటుంది?
జాతర సార్.
నేడు ఆదివాసీ నాయక్పూర్ సేవా సమితి ఆధ్వర్యంలో గాంధారి మైసమ్మ ఖిలా జాతర పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ లక్సెట్టిపేట మండల పట్టణ ప్రాంత ప్రజలందరూ కూడా విజ్ఞప్తి, ఈ యొక్క గాంధారి ఖిలా మైసమ్మ జాతర అనేది థర్టీ థర్టీ ఫస్ట్ ఒకటి మూడు రోజుల నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా మన దగ్గర నుంచి పెద్ద ఎత్తున అమ్మవారిని దర్శించుకొని సేఫ్ అండ్ సెక్యూర్గా మళ్ళీ తిరిగి రావాల్సిందిగా కోరుచున్నాం. Thank you.
Luxettipet మండలంలో గాంధారి ఖిల్లా మైసమ్మ జాతర ఈ నెల ముప్పై, ముప్పై ఒకటి, ఒకటవ తేదీలలో జరగనున్నటువంటి మహాజాతరను పోస్టర్ విడుదల లక్షెట్టిపేట స్థానిక పోలీస్ స్టేషన్లో విడుదల చేయడం జరిగింది. దీనికి గాను లక్షెట్టిపేట పట్టణ గ్రామీణ ప్రాంతాల ప్రజలు అధిక సంఖ్యలో అమ్మవారి జాతరకు విచ్చేసి జాతరను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. ఆదివాసీ నాయకపోడు ఆద్వ ఆరాధ్య దైవాలైన చిన్నయ్య, పెద్దయ్య, భీమన్న, లక్ష్మీదేవర, మా మళ్ళా మైసమ్మ తల్లికి పెద్దపట్నం మొక్కు చెల్లింపుడు ఉంటుంది. బోనాలు కూడా సమర్పిస్తారు. దీనికి అధిక సంఖ్యలో వచ్చి మైసమ్మ జాతరను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. జై ఆదివాసీ, జై మైసమ్మ.